జిల్లా వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ నియంత్రణ చర్యలు, వేంపాడు కాలువ పరిశీలన, జిల్లాలో పర్యటించిన జర్మన్ ప్రతినిధుల బృందం, ఘనంగా మహాశివరాత్రి వేడుకలు, కలెక్టర్ను కలిసిన కోకో రైతులు, పన్నుల వసూళ్లపై సమీక్ష, నిబంధనలు పాటించిన వాహనాలకు జరిమానాలు తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. ఏలూరు జిల్లాలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధితో కోళ్లు చనిపోతున్నాయన్న అంశం, వ్యాధి నియంత్రణకు జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యలను మంత్రి సంబంధిత శాఖల అధికారులకు ఫోన్ ద్వారా అడిగి తెలుసుకున్నారు. నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలంలోని నాగార్జున సాగర్ వేంపాడు కాలువలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్తో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పరిశీలించారు. కాట్రేనిపాడు గ్రామం నుండి మడిచెర్ల గ్రామం మీదుగా వెళుతున్న జోన్ త్రీ పరిధిలోని అసంపూర్తిగా మూడు వందల మీటర్ల కాలువ నిర్మాణం ఆగిపోవడం రైతులు మంత్రి దృష్టికి తీసుకురాగా నాగార్జున సాగర్ కాలువ ఉన్నతాధికారులతో మరియు రైతులతో కలిసి మంత్రి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పక్క రాష్ట్రం నీటిని వదిలినప్పుడు నీటి చౌర్యం జరగడం, మన ప్రాంతానికి సాగునీరు రావడం లేదని, ఎక్కడైనా అనధికారికంగా రైతులు కాలువ గేట్లు ఎత్తి నీటిని తరలిస్తున్నారో అక్కడ అధికారులు పోలీసు సహకారంతో నీటి చౌర్యం అరికడదామని అన్నారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి కావడానికి కొన్ని న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని, ఏలూరు ఎంపీతో కలిసి సుప్రీంకోర్టుకు వెళ్లి కేసు పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తానని అన్నారు. ప్రకృతి వ్యవసాయం మరియు రసాయన వ్యవసాయం మధ్య గల వ్యత్యాసాలను నిజంగా ఆశ్చర్యకరంగా ఉన్నాయని, ప్రకృతి వ్యవసాయ విధానాలు అధిక ప్రయోజనాలను స్పష్టంగా ప్రదర్శిస్తున్నాయని జర్మన్ ప్రతినిధుల బృందం ప్రశంసించింది. జర్మన్ ప్రతినిధుల బృందం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఐదు రోజుల పర్యటనలో భాగంగా ఏలూరు జిల్లా వెంకటాపురం మరియు కొన్ని గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాల్లో పర్యటించి ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పరిశీలించింది. అనంతరం తమ భవిష్యత్ ప్రణాళికల గురించి లోకస్ మాట్లాడుతూ జర్మనీలో వ్యవసాయ పర్యావరణ పరిశోధన మరియు శిక్షణా కేంద్రాలను స్థాపించడానికి ప్రయత్నిస్తున్నామని అన్నారు. ఏలూరులోని గోకుల్ కళ్యాణ మండపంలో రెవెన్యూ వసూళ్లు, fifteenth finance commission funds utilization, short malls, free roads తదితర అంశాలపై మున్సిపల్ కమిషనర్లు, అధికారులతో Rajahmundry regional director cum appellate commissioner Naganarasimharao సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని అన్ని పురపాలక సంఘాల పరిధిలో ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఆస్తి పన్ను వసూలుపై దృష్టి కేంద్రీకరించాలని అన్నారు. మహాశివరాత్రి సందర్భంగా శివనామ స్మరణతో శైవక్షేత్రాలు మారుమోగాయి. జిల్లాలోని పోలవరం మండలం పట్టిసీమలో వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం, ముసునూరు మండలం బలివే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బలేరామలింగ స్వామి ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకుని భక్తులు పోటెత్తారు. శ్రీ బలేరామలింగ స్వామి ఆలయానికి వివిధ జిల్లాల నుండి భారీగా భక్తులు వచ్చి తమ్మిలేరు వాగులో స్నానమాచరించి వారి పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసి అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దం నాటిదని, ఈ మహాశివరాత్రి పర్వదినాన స్వామివారిని దర్శించుకుని ఏదైనా కోరిక కోరితే తప్పకుండా తీరుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘ నాయకులు, కోకో రైతులు ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని రైతుల వద్ద ఉన్న కోకో గింజలు అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా కిలో తొమ్మిది వందల రూపాయల ధర ఇచ్చి కొనుగోలు చేసేలా విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. కోకో రైతుల సమస్యలపై సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ రైతులతో కొద్దిసేపు చర్చలు జరిపి రైతు సమస్యలు అడిగి తెలుసుకుని ఉద్యానవన శాఖ కమిషనర్ ప్రభుత్వం దృష్టికి కోకో రైతుల సమస్యలు తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. జిల్లా వ్యాప్తంగా ఫిబ్రవరి మాసంలో ట్రాఫిక్ నిబంధనలు పాటించిన వాహనదారులపై మూడు వేల తొంభై ఒక్క కేసులను నమోదు చేసి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు అపరాధ రుసుము విధించినట్లు ఉప రవాణా శాఖ కమిషనర్ కరీం తెలియజేశారు. ఈ తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయవద్దని ఆయన అన్నారు. సీట్ బెల్ట్ ధరించి కారు నడపడం అలవాటుగా మార్చుకోవాలని, రవాణా వాహనాలు క్రమం తప్పకుండా ట్యాక్స్, బీమా చెల్లిస్తూ పర్మిట్, పొల్యూషన్, ఫిట్నెస్ ధ్రువపత్రాలు కలిగి ఉండాలని ఆయన వాహనదారులను కోరారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో ఏప్రిల్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఏవిఎస్ ప్రసాద్, ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.